Hi friends, welcome back to my channel. ఇక బాలు మీనా ఫోన్కి ఫోన్ చేస్తాడు. మీనా ఫోన్ అక్కడ రోడ్డు మీద పడుంటుంది. అదేంటి మీనా, ఎవరు వాళ్ళు? మీనానెందుకు బలవంతంగా తీసుకెళ్లారు? ఛే, ఎలా తీసుకెళ్లారు, ఎలా కాపాడాలి ఏంటి అని చెప్పేసి టెన్షన్ పడుతూ ఉంటాడు బాలు. అప్పుడే రోడ్డు మీద రెండు పువ్వులు పడిపోయి ఉంటాయి. ఇంకా పువ్వులు చూసి మీనా సర్దుకుంటున్నప్పుడు ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు బాలు. ఇవాళ పండగ కదా సార్, ఫ్యామిలీ అంతా కలిసి జరుపుకుంటున్నాము, ట్రిప్పుకి లారని సార్, మా రాజేష్కి ఫోన్ చేయండి వస్తాడు అని బాలు ఫోన్ కట్ చేస్తాడు. మీనా అప్పుడు పువ్వులు సర్దుకుంటూ ఉంటుంది. ఏంటి మీనా, నీకులాగే ఈ పువ్వులు కూడా కొత్తగా కనిపిస్తున్నాయి? ఇవి ఇంగ్లీష్ పువ్వులండి. ఓహో, ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్నాయా, మనకు తెలియదులే. పండగలప్పుడు డెకరేషన్ అడుగుతారని ఇవి ఆర్డర్ పెట్టాను. బాగున్నాయి మీనా, నాకు ఇవ్వు, కారులో దేవుడి దగ్గర పెడతాను అని చెప్పేసి బాలు ఇంకా పువ్వులు తీసుకుంటాడు. ఇంకా విద్యాకే కాదు ఇంకొకరికి కూడా పువ్వులు కావాలంట, ఇచ్చేసి వస్తాను అని చెప్పేసి అప్పుడు మీనా బయలుదేరుతుంది. ఇంకా ఆ పువ్వుల్లాగా ఈ పువ్వులు కూడా ఉన్నాయని చెప్పేసి బాలు గుర్తుపడతాడు. ఇక మీనా ఆ పువ్వులు దారంటా వేసుకుని వెళ్తుంది. ఇక ఇవి చూస్తా పువ్వుల్ని ఫాలో అవుతూ బాలు వెళ్తాడు. ఇక దినేష్ తనలో తాను ఊహించుకుంటూ ఉంటాడు, కళ్యాణి ముక్కు కసక్, కళ్యాణి చెవులు కసక్ అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. అన్నా దాన్ని తీసుకొచ్చామన్నా. అవునా, వచ్చిందా, వచ్చేసిందా, ఎక్కడుందిరా? అక్కడ రూమ్లో కట్టిపడేశామన్నా. ఆహా, ప్రాణాల మీద ఆశ వదులుకునేలా చేస్తాను పదరా అని చెప్పి ఇంకా అదిగో అని చూపిస్తారు మీనాని. రే ఇట్రా అని చెప్పేసి ఇంకా మనుషుల్ని లాక్కుని వెళ్తాడు. ఒక్కటి కొడతాడు వాళ్ళ మనుషుల్ని. ఎందుకు కొన్నా కట్టావు, నువ్వు చెప్పినట్టే కదా వాళ్ళని తీసుకొచ్చాము. చవట దద్దమ్మ, నేను చెప్పినట్టే తీసుకొచ్చారా, కానీ చెప్పిన దాన్ని తీసుకురాలేదు. కళ్యాణి తోటి కోడల్ని తీసుకొచ్చారా మీరు? ఆ రుద్రగాడు ఎర్రచీర కట్టుకున్న అమ్మాయి అని చెప్పాడన్నా. రేయ్, ఎర్రచీర కట్టుకున్న వాళ్ళంతా కళ్యాణి అయిపోతారా? ఇది నన్ను కొట్టి పోలీసులకు అప్పచెప్పాడే ఆ బాలుగాడు, వాడి పెళ్ళాంరా ఇది. సరే, ఇది ఒక అందుకు బాలుగాడి మీద నా పగ తీర్చుకునేందుకు పనికొస్తుంది. దీని విషయంలో ఏం చెయ్యాలో ఆలోచిస్తా, ముందు ఆ కళ్యాణి సంగతి తేలుస్తాను అని దినేష్ అంటాడు. ఇక మనోజ్ రూమ్లో ఫోన్ మాట్లాడుకుంటుంటే అప్పుడే రోహిణి వస్తుంది. హే, వచ్చేసావా రోహిణి? ఆ వచ్చాను మనోజ్, కానీ మళ్ళీ వెళ్ళాలి. ఎక్కడికి? విద్య వల్ల ఫాదర్కి ఏదో సర్జరీ అంట, అర్జెంటుగా 50,000 కావాలంది. అప్పుగానే కదా అని నేను అడిగి తెస్తానని చెప్పాను. అప్పులిచ్చే స్థాయిలో మనం ఉన్నామా రోహిణి? నాకు ఎన్నోసార్లు ఫైనాన్షియల్గా హెల్ప్ చేసింది మనోజ్. వాళ్ళ ఫాదర్ కోసం కాబట్టి హెల్ప్ చేద్దాము. ఆయన ఎవరో నాకు తెలియదు రోహిణి, అయినా ఉన్న డబ్బులంతా డీలర్కి కట్టేశాం కదా. ఇప్పటికిప్పుడు 50,000 అంటే ఎక్కడి నుంచి తెస్తావు? ఫ్రెండ్ అవసరంలో ఉంది మనోజ్, నాకు అవసరం ఉన్నప్పుడు లేదనుకుంటా హెల్ప్ చేసింది తను. ఇప్పుడు నేను నీలాగా చేతులు ఎత్తేస్తే మా ఫ్రెండ్షిప్కి ఏమర్థం ఉంటుంది? నన్ను ఏం చేయమంటావు రోహిణి? నీకు అవసరమైనప్పుడల్లా నేను చాలా డబ్బులు ఇచ్చాను, అప్పుడు నన్నేం చేయమంటావని నేను అడిగానా? సారీ రోహిణి, అంతకుమించి ఏం చేస్తావులే.
అని చెప్పేసి రోహిణి అంటుంటే ఇంకా దినేష్ దగ్గర నుంచి ఫోన్ వస్తుంది. ఎవరు, విద్యనా? నాకు ఇవ్వు నేను మాట్లాడతాను అని చెప్పేసి మనోజ్ అంటుంటే షాప్ తెరిచాక ఎలాగైనా అరేంజ్ చేస్తానని చెప్తాను అని మనోజ్ అంటాడు. అవసరం లేదు నేనే చెప్తానులే అని చెప్పేసి ఇంకా రోహిణి అక్కడ కూర్చుంటుంది. ఫోన్ లిఫ్ట్ చేయకుండా కట్ చేసేస్తుంది. మళ్ళీ దినేష్ ఫోన్ చేస్తాడు. మనోజ్ ముందు ఫోన్ లిఫ్ట్ చేయకపోతే అనుమానం వస్తుందని చెప్పి ఇంక ఇయర్ ఫోన్స్ పెట్టుకుని మాట్లాడుతుంది దినేష్ తోటి. నువ్వు డబ్బులు తీసుకొస్తావా లేదా నేనే మీ అత్తారింటికి రానా అని చెప్పి దినేష్ బెదిరిస్తుంటే అని దినేష్ అని ఫోన్ కట్ చేసేస్తాడు. అమ్మో వీడింతకు ముందులా కాదు, కొట్టించానని పగతో ఉన్నాడు. ఈ చైన్ ఇచ్చి టైం ఇవ్వమని వాడిని అడుక్కోవాలి ఇప్పుడు వెళ్ళి. సరే మనోజ్ నేను వెళ్ళొస్తాను. మళ్ళీనా? ఎక్కడికి రోహిణి? ఒక క్లయింట్ని డబ్బు అడిగాను, ఇస్తాను రమ్మంది, తీసుకెళ్ళి విద్యకి ఇచ్చేసి వస్తాను. నువ్వు లేకపోతే అమ్మ నన్ను తిడుతుంది. పర్వాలేదు, నేను తిట్టంది ఆవిడొక్కరితే, ఆ లోటు కూడా తీరిపోతుందిలే. పూజ చేయించాలంది కదా, హెల్ప్ కూడా చేయాలి, అది కూడా ముఖ్యమే. పూజ టైం కల్లా వస్తానులే మనోజ్. సరే, ఆటోలో ఏం వెళ్తావు, మన కార్లో నేనే తీసుకువెళ్ళి తీసుకొస్తాను పదా అని మనోజ్ అంటుంటే, ఇద్దరం లేకపోతే అత్తయ్య ఇద్దరిని తిడుతుంది, నువ్వుండు ఏదోటి చెప్పి మేనేజ్ చెయ్యి. సరే రోహిణి జాగ్రత్తగా వెళ్ళు. సరే. ఇంకా వెళ్తూ వెళ్తూ రోహిణి మనోజ్ని హక్ చేసుకుంటుంది. సారీ మనోజ్. ఎందుకు? నేను నిన్ను మోసం చేస్తూ నీకు అబద్ధం చెప్తూ నిన్నే కోపడుతున్నాను అని చెప్పి మనసులో అనుకుంటుంది రోహిణి. నేనే కదా రోహిణి నీకు సారీ చెప్పాలి, నువ్వెందుకు సారీ చెప్తున్నావు? నీ దగ్గర డబ్బులు లేవని తెలిసి కూడా విసుక్కున్నాను, నా టెన్షన్ అలాంటిది, ఏమీ అనుకోకు మనోజ్. సరే రోహిణి వస్తాను. ఓకే వెళ్ళు అని చెప్పేసి ఇంకా మనోజ్ అంటాడు. రోహిణి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అయ్యో పాపం అమాయకురాలు, మనసులో ఏమీ దాచుకోలేదు, ఒక్కటి కూడా రహస్యంగా ఉంచుకోదు ఏంటో అని చెప్పి మనలో తనలో తను అనుకుంటూ ఉంటాడు రోహిణి గురించి. ఇంకా మీనా కట్లు విప్పండి అని చెప్పేసి గట్టి గట్టిగా వదులుకుంటూ ఉంటుంది. కానీ ఇంకా కట్లు విప్పకుండా అలా కూర్చోబెడతారు దినేష్ మనుషులు. అప్పుడే దినేష్ వచ్చి నోటికి ఉన్న ప్లాస్టర్ విప్పుతాడు. రేయ్ ఎవడ్రా నువ్వు? ఈ రాజ్యానికి రాజుని. నన్నెందుకు తీసుకొచ్చావు? నీ మొగుడు నాకు బాకీ ఉన్నాడు, అయితే నా మొగుడిని అడుగు, దానికి నన్నెందుకు తీసుకొచ్చావు? వాడి ఇవ్వాల్సింది నేనే తీసుకోవాల్సింది, నేను ఇవ్వాల్సింది వాడు తీసుకోవాల్సింది చాలా ఉంది. రేయ్ నీ మంచి కోసమే చెప్తున్నాను, మర్యాదగా నన్ను వదిలే. నన్ను ఇలా ఎత్తుకొచ్చావని తెలిస్తే మా ఆయన నీ కాలు చేతులు విరగ్గొడతాడు. దినేష్ నవ్వుతూ ఉంటాడు. రానివ్వు, అప్పుడు చూద్దాం. ఏం చూస్తావురా, నీ చావు నువ్వే చూస్తావు. దబ్బులానికి ఎక్కువ గుణపానికి తక్కువ అన్నట్టున్నావు. పుల్లని విరిచేసినట్టు విరిచేస్తాడు మా ఆయన. ముందు కట్లు విప్పుతావా లేదా? నీ మొగుడంత మనగాడా?
అలాంటి వాణ్ణి నా కాళ్ళ బేరానికి తీసుకురాకపోతే చూడు, నీ కాళ్ళతో ఒక బేరం ఆడద్దామని అనుకుంటున్నావా? ఏ నువ్వు అడుక్కోవడం లేదా? ఛీ వెర్రోడా, అసలు నీ కాళ్ళు ఉంటేనే కదా. రెండు కాళ్ళు ముక్కలు చేసి నీ చంకలో పెట్టి జైలుకి పంపిస్తాడు మా ఆయన. చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు అని చెప్పి రివర్స్లో మళ్ళీ ప్లాస్టర్ వేస్తాడు మీనాకి. ఇప్పుడు తిట్టు అంతే, ఇంకొక తంతు అంతుంది దినేష్ని మీనా. అన్న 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 ఒకసారి రా అన్న, ఒకసారి రండి అన్న చెప్పి దినేష్ని తీసుకువెళ్తాడు దినేష్ మనిషి. కిటికీలోంచి బాలుని చూస్తారు దినేష్ వాళ్ళు. ఇక మీనా కనపడకుండా మీనాని కవర్ చేస్తాడు దినేష్. ఇక బాలు ఆ పూల ఆచూకీ ద్వారా కారు దగ్గర దాకా వచ్చి కారులో కవర్ చూస్తాడు. ఇదే కదా మీనా ఇంగ్లీష్ పూలు తెచ్చిన కవరు, ఈ కవర్ ఇక్కడ ఉందంటే మీనా ఇక్కడ ఎక్కడో ఉంది. ఇంకా బాలు చుట్టుపక్కలంతా వెతుకుతాడు. ఇక తలుపులు తీసి లోపలికి వస్తాడు. హలో పోలీస్ స్టేషనా సార్? సార్ ఇక్కడ ఇలా రండి అని చెప్పేసి పోలీసులకు ఫోన్ చేసి చెప్తాడు. అప్పుడే ఇంకా దినేష్ మనుషులు బాలు చుట్టూరా వస్తారు. రేయ్ ఎవర్రా మీరంతా అని బాలు అడుగుతాడు. రేయ్ అడుగుతుంటే మిమ్మల్ని ఎలా చెప్పరేంట్రా, ఎవరు మీరంతా అని బాలు అడుగుతుంటే అప్పుడే దినేష్ కచ్చిఫ్ కట్టుకుని మొహానికి వస్తాడు. నువ్వెవర్రా అని బాలు అడిగితే ఇంకా దినేష్ కచ్చిఫ్ తీస్తాడు. రే నువ్వా, ఎదురా నా భార్య ఎదురా అని కాలర్ పట్టుకుని అడుగుతాడు. అసలు నీకు అడ్రస్ ఎలా తెలిసింది? నా భార్య దారి చూపించిందిరా. ఎక్కడ నా దాచా నా భార్యని? అసలు ఎందుకు తీసుకొచ్చావు నా భార్యని? కంగారు పడకు, నీ భార్య క్షేమంగా ఉంది. వెళ్ళి 1,00,000 రూపాయలు తీసుకురా, భద్రంగా అప్పచెప్తా. రూపాయి కూడా ఇవ్వను. ఎక్కడ్రా నా భార్య? ఇవ్వకపోతే నీ భార్య ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి. ఏమన్నావురా అని చెప్పేసి ఇంకా బాలు కొడుతూ ఉంటాడు దినేష్ని. ఇక దినేష్ని దినేష్ మనుషుల్ని కొడుతూ ఉంటాడు బాలు. మీనా కట్లు విప్పుకుందాం ఎంత ట్రై చేసినా కట్లు రావు. అక్కడి నుంచి అలా చూస్తూ ఉండిపోతుంది ఇంకా మీనా. అప్పుడే రోహిణి బయట నుంచి అలా వస్తుంది. ఏంటి బాలు కారు ఎక్కడుంది? కిటికీ దగ్గరికి వచ్చి చూస్తుంది రోహిణి. చూసి ఒకసారిగా షాక్ అయిపోతుంది. బాలు దినేష్ని దినేష్ మనుషుల్ని కొడుతూ ఉంటాడు. ఇక అప్పుడే దినేష్ మనిషి బాలు నెత్తి మీద కొడతాడు. దాంతో ఇంకా అయ్యయ్యో అని చెప్పేసి మీనా మరియు రోహిణి అనుకుంటారు. ఇక బాలు కింద పడిపోతాడు కళ్ళు తిరిగి. రే వీడిని కూడా కట్టి పాడేయండి రా అని చెప్పి ఇంకా బాలుని కట్టేస్తారు మనుషులు, దినేష్ మనుషులు. ఇక మీనా కట్లు ఎలాగైనా సరే విప్పేసుకుని బయటికి రే అని చెప్పి బయటికి వస్తుంది. ఏవండి రే దీన్ని కూడా కట్టిపడంటారా అని దినేష్ అంటుంటే రే వదలరా వదలరా అని చెప్పేసి అంటుంది మీనా. ఇంకా అక్కడ ఉన్న గద్ద తీసుకుని అందరినీ చితకబాదుతుంది మీనా. అప్పుడే ఇక బాలుకి మెలకువ వస్తుంది. మీనా మీనా అని చెప్పి ఇంకా కట్లు విప్పుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాడు. మీనా వాళ్ళని కొట్టని చూసి ఇంకా అలా ఉండిపోతాడు బాలు. ఇక మీనాను చూసి ఒక అమ్మవారిలా ఫీల్ అవుతాడు బాలు. త్రిశూలం తీసుకొచ్చి రే అని చెప్పేసి దినేష్ మీద పెడుతుంటే ఇంకా బాలు అలా చూస్తూ ఉండిపోతాడు మీనాని. ఇక అప్పుడే పోలీసులు వస్తారు. ఇక మీనా వెళ్ళి బాలు కట్లు విప్పేస్తుంది. ఇదేంటయ్యా నీ భార్యని కిడ్నాప్ చేశారన్నావు, చూస్తే నిన్ను కట్టి పడేశారేంటి? మీ ఆవిడ ఫైట్ చేస్తుంది. నేను వచ్చాక కేసు రివర్స్ అయింది సార్, ఎదవలు తల మీద కొట్టారు, నాకు స్పృహ తప్పింది. శ్రీకృష్ణుడు మూర్చపోతే సత్యభామ నరకాసుడితో యుద్ధం చేసినట్టు చేసింది సార్ నా భార్య.
వెల్ డన్ అమ్మా, నీ ధైర్య సాహసాలు నాకు నచ్చాయి. సినిమాలో క్లైమాక్స్ డైలాగ్లో ఉంది సార్ అని బాలు అంటుంటే, ఇంతకీ వాడెవడమ్మా? సార్ ఈ ఎదవకి ఒకసారి ఆడవాళ్ళంటే ఆటబొమ్మలతో సమానం సార్, బ్లాక్మెయిల్ చేస్తూ డబ్బులు సంపాదిస్తూ ఉంటాడు. ఓ గాడ్, మొత్తం బాలు మీనాలకి తెలిసిపోయింది, ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పి బయట రోహిణి టెన్షన్ పడుతూ ఉంటుంది. అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రేపు వచ్చి కంప్లైంట్ ఇవ్వు బాలు, కిడ్నాప్ మర్డర్ కేసు కింద వీడిని జైల్లో వేస్తాను, కానిస్టేబుల్స్ వీడిని తీసుకువెళ్ళండి అని పోలీసు అనడంతో ఇంకా దినేష్ని తీసుకువెళ్ళిపోతారు పోలీసులు అందరూ. ఇంకా బాలుని హక్ చేసుకుంటుంది మీనా. ఏవండి, తలకి గట్టిగా దెబ్బ తగిలిందా? లేదు మీనా, తగిలితే తలా తోక లేకుండా మనోజ్ మాట్లాడినట్టు మాట్లాడేదాన్ని. కళ్ళు బైర్లు గమ్మాయి అంతే. అసలు వాడెవడండి? వాడి పేరు ఎదవ. మన రోడ్డు మీద ఒక ముసలావిడ్ని బైక్తో గుద్దేసి పారిపోతుంటే పట్టుకుని కొట్టు మరీ పోలీసులకు అప్పచెప్పాను. అది వాడి పగ. ఓహో, దారిలో పోయేది ఈ ఊరు కంపకి తగిలిందా? మంచి పనే కదా మీనా. కాదు కాదు, సత్యభామ. నిజంగా ఇవాళ నీలో నాకు నరకాసుడితో యుద్ధం చేసిన సత్యభామే కనిపించింది తెలుసా? ఊరుకోండి, ఆ గదేంటి, ఆ త్రిశూలమేంటి? నువ్వెలా చూసినా సత్యభామలాగే ఉన్నావు మీనా. అంత ఉగ్రరూపం చూసి నేనే హడలిపోయాను. ఇక నేనేమో మూర్చిపోయిన కృష్ణలా పడుంటే నువ్వేమో సత్యభామలా యుద్ధం చేశావు. ఇంకా మీనా మురిసిపోతూ ఉంటుంది. ఇప్పుడు సిగ్గుపడుతున్నావు కానీ అప్పుడు నీ ముఖం వేరేలా ఉంది అని చెప్పేసి బాలు అంటుంటే, పోలీసులు కనుక రాకపోయి ఉంటే ఇవాళ నిజంగానే నరకాసురుడు వధ అయ్యేది. పోలీసులు వాడిని మార్చురికి నిన్ను నన్ను పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లేవాళ్ళు. నిజమేనండి, కానీ మీ మీద ఎవరన్నా చేయేస్తే నా సామిరంగా వాడికి నా విశ్వరూపం చూపిస్తాను. అమ్మో వద్దులే, ఇందాకే నీ విశ్వరూపం చూసి గడగడ వణికిపోయాను మీనా. మా అమ్మే గనక చూసుంటే జీవితంలో నీ జోలికి వచ్చేది కాదు. ఇంటికి వెళ్ళగానే మా అమ్మకు చెప్పాలి. అయ్యయ్యో, ఆ పని మాత్రం చేయకండి. ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విషయం చెప్పకండి. ఎందుకు మీనా? నా నోట్లో నువ్వు గుంజి కూడా తాగదే. ఇలాంటివి చెప్పకుండా చేస్తే నా కడుపుబ్బరం పెరిగిపోతుంది మీనా. అందులోనూ ఇంత గొప్ప పని చేసిన సాయం అంటే అమ్మో నా నాలుక భరతనాట్యం చేస్తుంది. అయినా సరే చెప్పనని నాకు మాట ఇవ్వండి. చెప్పనులే. దారిలో గుడి దగ్గర ఆగి కొబ్బరికాయతో డిష్ డిష్ వెళ్దాం పద. ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతారు బాలు మీనా. రోహిణి ఇంకేడుస్తూ ఉంటుంది. ఏంటి అని విద్య అంటుంటే, అయిపోయింది, ఈ రెండో పెళ్ళి కూడా నిలబడదు. ఇవాళతో ఇంట్లో నుంచి నన్ను బయటికి గెంటేస్తారు విద్య. నన్ను మా అత్తయ్య మెడ పట్టుకుని గెంటేస్తుంది. అసలు బాలుకి నీ గురించి ఎలా తెలిసిపోయినట్టు నీకెలా తెలుసు?
ఆ దినేష్ గాడిని పోలీసులకి పంటించి ఆడవాళ్ళంటే వీడికి ఆట బొమ్మలతో సమానం, బ్లాక్మెయిల్ చేసి డబ్బులు లాగుతున్నాడు అంటున్నాడు బాలు. అంటే బాలుకి నా గురించే కదా అన్నది. అయితే బాలు మీనా దినేష్ని పోలీసులకి ఎందుకు పట్టిస్తారు? మీ అత్తయ్య దగ్గరికి లాక్కు వచ్చి నిజం చెప్పిస్తారు కదా. అదంతా ఆలోచించిన పరిస్థితుల్లో నేను లేను విద్య. వాళ్ళిద్దరికీ నిజం తెలిసిపోయిందంటే ఇక ఊరుకోరు. ఇంట్లో ఈ పాటికే అందరికీ అన్నీ చెప్పేసి ఉంటారు. అర్థమైంది. ఇది ఎప్పుడు ఒకప్పుడు వాళ్ళు చెప్పాల్సిందే కదా రోహిణి. అదేదో వాళ్ళు చెప్పారనుకో, అంత సింపుల్గా ఎలా అనుకోవాలి? నా కాపురం కూలిపోతుందే. ఈ విషయం నువ్వు ఇప్పుడు కాదు, అబద్ధాలు చెప్పిన రోజే ఆలోచించాలి. పెళ్ళికి ముందే నీకు ఇదివరకే పెళ్ళయి ఒక కొడుకున్నాడని చెప్పు ఉండాల్సింది. అప్పుడు కనీసం నిజాయితీగా నిజం చెప్పినందుకు మనోజ్ తప్పుగా అనుకునేవాడు కాదు. మనోజ్ ఎలాంటి వాడైనా సరే నిన్ను బ్లైండ్గా ప్రేమించాడు, నిన్ను బాగా నమ్మాడు రోహిణి. ఇప్పుడు ఆ కళ్ళల్లో నా మీద అసహ్యం కనిపిస్తుందే. పెద్ద కోడలుగా నేను నా ఇంట్లో గర్వంగా తిరిగాను. ఇప్పుడు ఒక మోసగత్తగా బయటికి రావాలి. రోహిణి, ఇప్పుడు నువ్వు ఏం చేయాలనుకున్నా చేయలేవు. నిజాన్ని దాస్తే ఎప్పుడు బయటపడుతుందా అని భయపడుతూ బ్రతకాలి. పైగా దినేష్ నిన్ను బ్లాక్మెయిల్ చేయకుండా అస్సలు వదలడు. అందుకే ఇంటికి వెళ్ళి నిజం ఒప్పుకో. మనోజ్ మీద ఉన్న ప్రేమతోనే అబద్ధం చెప్పానని చెప్పు. ఇంకేం మొహం పెట్టుకుని ఆ ఇంటికి వెళ్ళాలి అని చెప్పేసి రోహిణి ఏడుస్తుంటే అప్పుడే ఫోన్ వస్తుంది రోహిణికి. అదిగో మా అత్తయ్య ఫోన్ చేస్తుంది అంటే మొత్తం తెలిసిపోయి ఉంటుంది. ఏం చెయ్యాలే? మనోజ్ కూడా ఫోన్ చేస్తున్నాడే, ఏం చెప్పనే? ఫోన్లో మాట్లాడుకునే విషయం కాదు ఇది. ధైర్యంగా ఇంటికి వెళ్ళి రోహిణి, ఏదన్నా ఫేస్ చెయ్యి అని విద్య అంటుంది. ఇంతకాలం ఆడిన నాటకానికి తెరదించి అని విద్య అంటుంటే ఇంక రోహిణి ఏడుస్తూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చే ప్రెమోలో అయితే బెడ్రూమ్స్ కోసం రోజుకో గొడవ అవుతుందని విన్నాను. అప్పట్లో మీరు ఇల్లు కట్టుకోవడానికి లోన్ కోసం అప్లై చేస్తే మా ఆయనే కదా లోన్ శాంక్షన్ చేయించింది, లేదంటే మీరు ఈ మాత్రమైన ఇల్లు కట్టేవాళ్ళ అని శోభ అంటుంటే, ఏయ్ ఏమంటున్నావు నువ్వు, ఏంటి మీద మీదకి వస్తున్నావు కొడతావా అని శోభ అంటుంటే, బయటికి నడవండి ముందు లేదంటే అని బాలు అంటుంటే, రే ఏం మాట్లాడుతున్నావురా అని చెప్పేసి ఇంకా సత్యం బాలుని కొడతాడు. ఇక బాలు అలా ఉండిపోతాడు. మీనా షాక్తో అలా చూస్తూ ఉండిపోతుంది. నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ వీడియోస్ కోసం ఇప్పుడు మా ఛానల్ లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. ఈ వీడియో కనుక నచ్చి మా వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.